హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏమిటి అంటే, మనకి ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది. అమావాస్యతో కలిసి వచ్చిన ఈ ఆదివారం మనం ఎలా పూజ చేయాలి, ఎలా పూజ చేస్తే మనకి మంచిగా ఉంటుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. అమావాస్య అనగానే అందరూ భయపడతారు, కానీ అమావాస్య అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఇలాంటి అమావాస్య రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా పూజ చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నరాలు అవుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న కామెంట్ నాకు ఎంతో బూస్టప్ ఇస్తుంది. Please like, share and comment to my channel. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? హిందూ సాంప్రదాయంలో అమావాస్యకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. అందులోనూ పుష్యమాసం కృష్ణపక్షం అమావాస్య తిథి చొలగి అమావాస్య లేదా మౌని అమావాస్య లేదా పుష్యమాస అమావాస్య. దీనిని సర్వేశ అమావాస్య, చోళీ అమావాస్య కూడా అంటారు. అమావాస్య ఆదివారం వచ్చిందంటే జనాలు చాలామంది భయపడతారు. సరిగ్గా ఇప్పుడు అలాంటి రోజుల్లో 2026 జనవరిలో వచ్చింది. ఆ రోజు పుష్యమాస అమావాస్య. ఈ రోజున పంచకూటమి కూడా ఉంది. పురాణాల ప్రకారం ఈ అమావాస్యను మౌని అమావాస్య అంటారు. ఈరోజు మంచిదా చెడ్డదా? అలాంటి మౌని అమావాస్య ఎప్పుడు వచ్చింది, ఏ రోజు, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏమి చేయకూడదు, ఈరోజు ఉన్న ప్రాధాన్యత గురించి ఇప్పుడు నేను వివరంగా తెలుపుతాను. అయితే ఈ 2026 జనవరి మాసంలో మౌని అమావాస్య ఏ రోజు వచ్చింది అంటే 2026లో మౌని అమావాస్య జనవరి 18వ తేదీన వచ్చింది. అమావాస్య తేదీ జనవరి 18న తెల్లవారుజామున 12:03 ప్రారంభమై జనవరి 19వ తేదీ తెల్లవారుజామున 1:21 ముగుస్తుంది. ఉభయ తిథి సంప్రదాయాల ప్రకారం ఈ పండుగ జనవరి 18న జరుపుకుంటాం. కాబట్టి ఇక ఈసారి మౌని అమావాస్య వేళ చంద్రుడు సూర్యుడు ఇద్దరు మకర రాశిలో ఉంటారు. ఇదే సమయంలో గురుడి ప్రభావం చాలా ఉంటుంది. ఇక ఇదే సమయంలో మహాకుంభమేళ రాజస్నానం కూడా చేయాల్సి ఉంటుంది. అమావాస్య రోజున తమ మాటల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ. ఈ రోజున మీ మాటలు మనసుపై నిగ్రహాన్ని కలిగి ఉండాలి. మౌని అంటే మౌనంగా ఉండడం అంటే అని అర్థం. అంటే స్నానం చేయడానికి ముందు ఏమీ మాట్లాడకుండా ఉండాలి. పురాణాల ప్రకారం అమావాస్య నాడు పూర్వీకులు భూమిపైకి వస్తారు. ఈరోజు వారసుల నుంచి జల సమర్పణ దానాలు పొందాలి అని ఆశ.
ప్రతి ఒక్కరూ కూడా తమ చేతుల ద్వారా ఎవ్వరికీ కీడు చేయకూడదు. ఎవ్వరితో తగాదాలు, గొడవలు పెట్టుకోకండి. చోలంగి అమావాస్య అంటే మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పొరపాటును కూడా ఎవరిని మోసం చేయకూడదు. ఈరోజు మీరు ఏదైనా తప్పు పని చేస్తే అనేక పాపాలలో భాగస్వామి కావాల్సి వస్తుంది. ఈ పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా కాకుండా ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల దరిద్ర దేవత ఆవహించిందని చెబుతారు. ఇలాంటి అలవాటు ఉన్నవారు అత్యంత త్వరగా ప్రతికూల శక్తిని ప్రభావం చేసే అవకాశం ఉంటుంది. అమావాస్య రోజున వేకువజామునే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఈ రోజున సాధన తపస్సు చేయడం ద్వారా భగవంతుని అనుగ్రహం పొందాలి. ఈరోజు స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడాన్ని అస్సలు మర్చిపోవద్దు. స్నానం చేసేంత వరకు కూడా ఎవ్వరితో మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. ఈ రోజున నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుని పూజ చేయాలి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటారో వారందరూ కూడా మౌని అమావాస్య రోజున గోమాతకు పెరుగన్నం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభించడంతో పాటు చంద్రునికి సంబంధించిన దోషాల నుండి విముక్తి లభిస్తుంది. మౌని అమావాస్య రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయాలి. ఈ పవిత్ర దినాన శ్రీహరి, లక్ష్మీదేవి, గంగామాతను పూజించండి. మౌని అమావాస్య రోజున మౌన ఉపవాస దీక్షను ఆచరించాలి. మౌని అమావాస్య రోజున ప్రత్యక్ష దైవం సూర్యభగవానునికి నీరుతో అర్ఘ్యం సమర్పించండి. అయితే ఈ రోజున మౌని అమావాస్య నోడు రోజు ఎవరైతే ఓం పితృదేవతాయ నమః అని 11 సార్లు జపిస్తారో వారికి అనేక శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. మౌని అమావాస్య వేళ సాయంత్రం తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఈరోజు చేసే దాన ధర్మాల వలన మీ కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీకు డబ్బులకు లోటు అనేది ఉండదు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణాలు సమర్పించాలి. ఇలా చేయడం వలన మీకు పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. ఇక ఈరోజు సాయంత్రం పూర్వీకులు ఈ లోకానికి తిరిగి వస్తారు. అలాంటి పరిస్థితిలో చీకటి లేకుండా దీపాలు వెలిగించండి. ఈరోజు దీపాలు వెలిగించడం వల్ల మన పూర్వీకులు తమ లోకాన్ని సులభంగా తమ లోకాలకి తిరిగి శుభంగా వస్తారు అని నమ్ముతారు. అలాంటి పరిస్థితుల్లో పూర్వీకులకు దీపం వెలిగించిన వారు విశేష ఫలితాలు పొందుతారు. అందుకని అమావాస్య నాడు పూర్వీకులకు దీపాలను వెలిగిస్తారు. ఈ మౌని అమావాస్య నాడు సూర్యాస్తమయం తర్వాత అంటే ప్రదోష కాలంలో పూర్వీకులు దీపాలు వెలిగిస్తే విశేష ఫలితాలు పొందవచ్చు. సూర్యాస్తమయం రాత్రి సాయంత్రం 5:58 అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ సమయం తర్వాత పూర్వీకులు దీపాన్ని వెలిగించవచ్చు. ఇక మౌని అమావాస్య నాడు దీపారాధన చేసేటప్పుడు ముందు ఒక మట్టి ప్రమిదను తీసి శుభ్రంగా నీటితో కడిగి ఆరబెట్టండి. ఈ ప్రమిదలో కొంచెం ఆవాల నూనె వేసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి.
దీపాన్ని ఇంటి బయట దక్షిణం వైపు ఉంచడం మంచిది. ఈ దీపం రాత్రంతా వెలిగినట్లు చూసుకోండి. కావాలంటే నువ్వుల నూనె అయినా దీపారాధన చెయ్యవచ్చు. మీ పూర్వీకుల ఫోటో ఉంటే వారి ఫోటో ముందు కూడా దీపారాధన చేయవచ్చు. ఈరోజు శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయడం, భాగవత పారాయణ చేయడం శుభకరం. ఈరోజు చేసే పూజ, ఉపవాసం కుటుంబ అభివృద్ధికి దోహదం చేస్తాయి. పితృదోషం పోవాలి అంటే చోలంగి అమావాస్య రోజు మీ పూర్వీకులు స్మరించుకొని సూర్యభగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి పాత్రలో ఎర్రటి పూలను నీటితో కలిపి ఆ నీటితో సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. మౌని అమావాస్య రోజు రాగి పాత్రలో చెట్టును పూజిస్తే కనుక సకల పాపాలు పోతాయి. రాగి పాత్రలో చెట్లకు నీళ్లు పోయడం వల్ల సకల పాపాలు పోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టు త్రిమూర్తులకు స్వరూపం, ప్రతి స్వరూపంగా భావిస్తారు. ఈ రావి చెట్టుకు నీటిని సమర్పించి అక్కడ దీపారాధన వెలిగించాలి. చెట్టు చుట్టూ దారం చుడుతూ 108 ప్రదక్షిణ చేయాలి. ఈరోజు నువ్వుల నూనె కానీ నువ్వులతో చేసినటువంటి వస్తువులు కానీ దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఈరోజు ఉసిరికాయలు, నల్లటి వస్త్రాలు దానం చేస్తే కనుక పితృదోషాలు, గ్రహదోషాలు తొలగిపోతాయి. ఈరోజు చీమలకు ప్రసాదం వేస్తే కనుక గ్రహదోషాలు నశిస్తాయి. ఈరోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దారిద్ర్యానికి దారితీస్తుంది. చోలంగి అమావాస్య మధ్యాహ్నం రోజు నిద్రపోవడం చాలామంది ఈ అమావాస్య ఒక్కరోజు మధ్యాహ్నం పోవడం, నిద్రపోకపోవడం చాలా మంచిది. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోవడం మంచిది కాదు. ఇది దరిద్రానికి దారితీస్తుంది. ఇక ఈరోజు గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం కూడా చేయకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం కూడా దారిద్ర్యానికి హేతువుగా పరిగణిస్తారు. కాబట్టి లక్ష్మీదేవిని పూజ చేయాలి. ఈరోజు వృద్ధులు, పేదవారిని అవమానించకూడదు. ఈ రోజున ఎవ్వరితో గొడవ పడకూడదు. ఈ రోజున పసిపిల్లలకు సాయంత్రం వేళ బయటికి తీసుకురాకండి. ఈ అమావాస్య రోజు మాంసాహారం తినడం, అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. ఈ రోజున రావి చెట్టుకు తెల్లని మిఠాయిని సమర్పించాలి. తెల్లని స్వీట్ను సమర్పించండి. ఈరోజు రాళ్ల ఉప్పు, బెల్లము ఎవ్వరి వారు ముమ్మార్లు దిష్టి తీసుకొని 3 సార్లు దిష్టి తీసుకునే విధానం తీసుకొని నీటి కలశంలో లేదా నీటి పాత్రలో కానీ వేసి ఇలా చేయడం ద్వారా దృష్టి దోషాలు, గ్రహదోషాలు, అపమృత్యు దోషాలు సైతం కూడా తగ్గిపోతాయి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ అమావాస్య నాడు ఒక ప్లేట్ని తీసుకొని కొంచెం బియ్యపిండి, పంచదారని చూర్ణంగా చేసుకొని దాంట్లో కొంచెం యాలకుల పొడి కలిపి ఆవు నెయ్యి వేసి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ దీపారాధన చెయ్యండి. ఇలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపారాధన కొండెక్కిన తర్వాత ఇంట్లో కుటుంబ సభ్యులందరూ దాన్ని ప్రసాదంగా స్వీకరించడం వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈ అమావాస్య రోజు ఎవరైతే మీ ఇంటికి వస్తారో వారిని ఉట్టి చేతులతో అస్సలు పంపించకండి. వారికి తృణమో పనమో మీ ఇంట్లో ఉన్న ప్రసాదమైన ఇచ్చి వారిని పంపించండి. ఉట్టి చేతులతో పంపించకండి. ఇంకా ఈ సాయంత్రం పూట చేసే లక్ష్మీదేవి పూజ విశేషమైనది. అమావాస్య రోజు సాయంత్రం పూట లక్ష్మీదేవికి పాలను ప్రసాదంగా పెట్టి పూజ చేయడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీకు వేరే ఈరోజు వీడియో ఇదేనండి. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.